హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, మూడు వందల యాభై ఆరు మంది కన్నుమూత, పన్నెండు వందల నలభై ఆరు మందికి తీవ్ర గాయాలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పశ్చిమాసియాలోని మరో భీకర యుద్ధం మొదలైంది. ఇప్పటి వరకు గజాలో సరిహద్దుల్లో ఉన్న హామస్ ఇజ్రాయెల్ పోరు ఇప్పుడు లెబనాన్ వైపుకు విస్తరించింది. మంగళవారం పేలుళ్ల, బుధవారం, శుక్రవారం హిజ్బుల్లా కమాండర్ల మరణంతో మరింత తీవ్ర స్థాయికి చేరిన ఈ ఉద్రిక్తతలు సోమవారం అత్యంత భీకర స్థాయికి చేరుకున్నాయి. దక్షిణ లెబనాన్పై ఇజ్రాయిల్ విరుచుకుపడింది. సైదా, టైర్, మర్జూయన్ ప్రాంతాలతో సహా బేకా లోయల్లోని ప్రాంతాలపై ఇజ్రాయిల్ యుద్ధ విమానాలు, డ్రోన్లతో బాంబు వర్షం కురిపించాయి. ఈ దాడుల్లోని మూడు వందల యాభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. పన్నెండు వందల నలభై ఆరు మంది గాయపడ్డారని లెబనాన్ ఆరోగ్య మంత్రి ఫిరాస్ అబియాద్ తెలిపారు. Hezbollah deputy chief Naim Qassem మాట్లాడుతూ ఇజ్రాయిల్లోని యుద్ధం మరో దశకు చేరిందని, అన్ని సైనిక అవకాశాలకు సిద్ధంగా ఉందని చెప్పారు. ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ సాయంతో ఈ బేకా లోయల్లోనే హెజ్బొల్లా నైన్టీన్ ఎయిటీ టూలో ఆవిర్భవించింది. గత ఏడాది అక్టోబర్ ఏడు నాటి హామాస్ నరమేధానికి ప్రతీకారంగా గజాపై ఇజ్రాయిల్ భీకర దాడులను కొనసాగిస్తుంది. హామాస్కు మద్దతుగా హెజ్బొల్లా, హౌతీలు కూడా ఇజ్రాయిల్ను టార్గెట్ చేశాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.